వెల్కమ్ టు భారత్ టుడే ప్రతి గర్భిణి ప్రభుత్వ దావాఖానాల్లో కాన్పు చేయించుకోవాలని అందుకు అనుగుణంగా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని వసతులు ఉన్నాయని జిల్లా కలెక్టర్ హనుమంతరావు గుండాల మండలం అనంతారం గ్రామంలోని గర్భిణి అపర్ణ భర్త బాపు ఇంటిని ఆయన సందర్శించారు ఈ సందర్భంగా కాసేపు గర్భిణితో పలు అంశాలపై ముచ్చటించారు ఆమె అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వ ఉద్యోగానికి సన్నద్దమవుతున్న అపర్ణను తన మాటలతో ప్రోత్సహించారు మా ఇంట్లో అంటే ఎట్లా చేసుకుంటాం ఏదో పచ్చడి చేస్తే ఏముంటుంది ఎవరో కాదు ఎవరో ఉంటుంది బ్యాలెన్స్ డైట్ పెట్టరు ప్రభుత్వ ఉద్దేశం కూడా ఒక్కసారైనా సరే మధ్యాహ్నం ఫుల్ మీల్ హార్ట్ కుక్డ్ మీ ఫుల్ మీల్ తినాలనేది ఉంది ఇస్తున్నారా మీకు బాగానే ఉంటుందా టూ హండ్రెడ్ వెళ్ళి తింటున్నారా తెచ్చుకుంటున్నారా బాక్స్లో బాధ తల్లి తింటున్నారు కదా అంటే ఇంటి దగ్గర కంటే కూడా అక్కడైతే మీరు మనస్ఫూర్తిగా తినగలుగుతారు ఇక్కడ పిల్లల ముందు వాళ్ళ ముందు కొద్దిగా ఎంత లేదన్నా తల్లికి పిల్లల ముందు తినాలంటే ఉంటుంది కాబట్టి అక్కడే తినొస్తే బెస్ట్ బాగానే ఉంటుంది క్వాలిటీ బాగానే మిల్క్ మంచిగా ఇస్తుంది ఎవ లెవెన్ థర్టీన్ వరకు ఉండొచ్చు నీకు తెలుసు ఆల్రెడీ చదువుకున్నదాన్ని కాబట్టి డెపాసిన్ అవసరం లేదు సో ఎంత మీకు హిమోగ్లోబిన్ ఉంటే అంత మంచిది పుట్టబోయే బిడ్డకు మంచిది మీకు మంచిది డెలివరీ టైంలో మంచిది తర్వాత కూడా మంచిది పిల్లల్లో కూడా హైక్యూ పవర్ పెరగడానికి కానీ అవి చాలా మందికి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది పిల్లల్లో కూడా చదువుకునే పిల్లలు కాదు మీకైతే అయితే ఇది ఇంపార్టెంట్ ఇది చాలా వరకు రిస్కీ ప్రెగ్నెన్సీ ఎందుకు ఆపరేషన్లోకి ఆపరేషన్లకి నార్మల్ డెలివరీ కావాల్సినవి కూడా దేనికంటే అధిక శాతం దీనివల్ల హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువ ఉంటామని వస్తుంది అది తినే పదార్థాల్లో కొద్ది మార్పిడి చేస్తే అయిపోతుంది ఆకుకూరలు తినటం తెలుసుగా నువ్వే చెప్పాము ఏం తినాలి చదువుకున్నావు ఆకుకూరల్లో కూడా గోంగూర మీ గొంగూర అంటారా పొట్టి కూర వేరుగా ఇప్పుడు ఎన్నో నెల మీది ఎప్పుడు డెలివరీ ఎప్పుడు డేట్ ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉంటుంది కదా ఏ డేట్ ట్వంటీ సెవెంత్ ఆఫ్ మార్చి ఈ నెల కాదు వచ్చే నెల సో నేను ఎంతవరకు చదువుతున్నాను ఎయిటీ డిగ్రీ ತರ ಜಾಬ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಸಿಡಿ ಮರಿ ಅಪ್ಪು ಮಡ್ತದೆ ಕದ್ದು ಮೋಟಿಫಿಕೇಷನ್ ಪಡೆಯೇ ಬಾಬು ಸೊಂತಕ ట్రావెల్స్ చేస్తా మంచిగా ఉందా మంచిగానే ఉందా ఎక్కడ పెడతావు ఇంటికి అదే డ్రైవర్ ఇచ్చేస్తావు ఎవరు కారు మీ చేస్తా జాన్గాం నెలకింత అని ఇస్తారా పిలిచినప్పుడు అల్లిస్తారా పిలిచినప్పుడు లాంగ్ డ్రైవ్ వెళ్తుంది ఇంకా నీతోనే వెళ్తుందా ఇప్పుడు మొత్తం కుటుంబం వెళ్ళలేదు నువ్వు చేసే సంపాదనే కదా ఇక సంపాదన అదే ఎవరు చేస్తారు నర్సమ్మ స్వీపర్ చేస్తారే గ్రామ పంచాయతీ విద్యార్థుల కొంచెం జాబ్ కొట్టాలనే ఉన్నావు కదా మొత్తాన్ని ఈ డెలివరీ అయిన తర్వాత అయినా సరే మంచిగా ప్రిపేర్ అయ్యి అంటే ఫర్దర్ కూడా ఇది వస్తుందని అనుకున్నాం రాకున్నా కానీ మళ్ళీ చేసుకోవడం బెస్ట్ ఈ ఏ హాస్పిటల్ ఫస్ట్ డెలివరీ ఎక్కడ ఇద్దరు అక్కడే మంచి నిర్ణయం తీసుకోవాలి చాలా మంది ఫస్ట్ డెలివరీ గారి ఇంటి దగ్గర కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించాలని ఒత్తిడి చేయలేదు బాబు మీ ఆయన లవ్ మ్యారేజ్ వెరీ గుడ్ నువ్వు చెప్పినట్టే బాపు ఉంటాడు అంతేగా ఇద్దరు అండర్స్టాండింగ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ వెరీ గుడ్ అంటే జనరల్గా ఈ ఎందుకు పోతున్నారు అసలు నీ ఆలోచన ప్రకారం ప్రైవేట్ హాస్పిటల్ కిందికి పోతురమ్మా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్నిసౌ అన్నీ ఉన్నాయి కదా గవర్నమెంట్లో మంచిగా చూస్తున్నారు కూడా కదా ఎక్కడ గవర్నమెంట్లోనే బాగుంది మరి నీ ద్వారా అందరూ అది ఎందుకంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో డిస్టిక్ హాస్పిటల్ కావచ్చు లేకపోతే ఏరియా హాస్పిటల్ కావచ్చు సిఎస్సిలో కావచ్చు మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రికి పోవటం వల్ల వాళ్ళకి రెండు రకాలుగా ఆర్థికంగా నష్టమే మరి అన్ని రకాలుగా ఇబ్బంది ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి మనకి ఎమర్జెన్సీ ఉంటే బండి వస్తుంది తర్వాత ఇంటికి దిగబెట్టడానికి కూడా నూట రెండు బండి మీదనే ది దిప్పారు పెద్దదానంటే దిప్పిరా ఇద్దరు కూడా మంచిగా బండించి పంపారు కదా ఒక్క రూపాయి ఖర్చు అయిందా లేదు కదా ఏమైనా అయిందా మంచిగా చూసుకున్నారు వ్యాక్సిన్లు అన్ని కరెక్ట్గా పడుతున్నాయి తర్వాత మంచి మీకు కూడా ఆరోగ్యం బానే ఉంది రెండు ఆపరేషన్ లేనా అసలు ఎందుకు ఆపరేషన్ చదువుకున్న వాళ్ళు కదా మీరు అంటే రెండవ సెకండ్ సర్జరీ